జై భారత్ సేన. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చూసుకుంటే అసలు పరిపాలన అంటే ఏంటి, ప్రజలకు కావాల్సింది ఏంటి, ప్రభుత్వ అధినేతలు చేస్తున్నది ఏంటి? ఒకసారి ప్రజలారా, ఇక్కడ మతాలు కులాలు అనేవి చాలా సెన్సిటివ్. ఈ దేశంలో కులానికి మతానికి ఎడిక్ట్ అయిపోవడం కానీ దాని యొక్క భావాలకు మనం లోనవడం కానీ సహజం. ఎందుకంటే ఈ దేశంలో ముఖ్యంగా పాలకులు పరిపాలించాలి, మత పెద్దలు మతం యొక్క గొప్పతనాన్ని మనందరికీ తెలియచేయాలి. ఈరోజు దేశంలో జరుగుతున్నది ఏంటంటే పాలకులే మతాన్ని ప్రచారం చేస్తూ పరిపాలన వ్యవస్థను గాలి కుదిలేసి ప్రజల సెంటిమెంట్తో ఈ దేశాన్ని ఏలాలనుకున్న ఒక కుట్ల ప్రయత్నం. దయచేసి గమనించాలి. ఇక్కడ హిందుత్వమా, క్రిస్టియానిటీయా, ముస్లిం ముస్లిమిజమా ఇవన్నీ పక్కన పెట్టి సహజంగా ఈ దేశం నిజంగా చెప్పుకోవాలంటే అత్యధికంగా హిందువులు ఉన్న దేశం. ఈ హిందువులున్న దేశంలో హిందువులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ హిందూ ప్రజలకు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కానీ ఏమి కావాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను ఏ విధంగా మనం మంచి స్థితిలోకి తీసుకురావాలి, ప్రజలకు ఏం కావాలి, అభివృద్ధి పదంలో ఈ దేశాన్ని ఏ విధంగా నడిపించాలి, ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దేశాలన్నింటిలోకి ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని అభివృద్ధిని ఏ విధంగా చెప్పాలనేది పక్కన పెట్టేసి ఒక మతతత్వంతో ప్రజల్ని మనోభావాల్ని రెచ్చగొడుతూ ఓట్లు పొంది అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి కుటిల ప్రయత్నాన్ని ప్రజలు నిశ్చితంగా ప్రజ గమనించాలి. ప్రజలారా, ఇక్కడ హిందూ హిందుత్వమా, క్రిస్టియానిటీయా, ముస్లిమా ఇది కాదు మనకు కావాల్సింది. నిజంగా ప్రజలారా, ఈ దేశంలో మెజార్టీ హిందువులు ఉన్నప్పటికీ లౌకిక దేశంగా చెప్పబడుతున్న ఈ దేశంలో క్రిస్టియానిటీని గౌరవిస్తారు, ముస్లింలను గౌరవిస్తారు. ఎందుకంటే అత్యధికంగా హిందువులు ఉన్న దేశం ఈ దేశం. అయినప్పటికీ మిగతా మతాల వాళ్ళు కూడా స్వేచ్ఛగా ఈ దేశంలో ఉంటున్నారంటే అది ఒక విధంగా హిందువుల యొక్క గొప్పతనమని మనం చెప్పాలి, నిజంగా చెప్పాలి. అది ఒప్పుకుని తీరవలసిందే. ఎందుకంటే చాలా దేశాలు ఉన్నాయి, క్రిస్టియానిటీ కానీ ముస్లిం దేశాలు కానీ, చాలా దేశాల్లో ముస్లిం దేశాల్లో కూడా ఒకరికొకరు దెబ్బలాడుకుంటూ కొట్లాడుకుంటూ చంపుకుంటూ ఉంటారు. మన దేశంలో ఏదో కొంతమంది ఎదవలు ఉంటారు వ్యవస్థలు పాడు చేయడానికి. అటువంటి వాళ్ళు పక్కన పెడితే జై శ్రీమని చంపడాలో, లేదంటే మరి ముస్లిం విధానాలతో చంపడాలో, లేదా మేము క్రిస్టియన్లు మా దేవుడిని గొప్ప అని చెప్పడాలో, ఇవన్నీ పక్కన పెడితే ముస్లిం పండగలకి క్రిస్టియన్స్ హిందువులు వెళ్ళడం, హిందూ పండగలకి ముస్లిం ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ కలుసుకుని చేసే విధానాలు ఈ దేశంలో ఉన్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు ఈ ముస్లిం క్రిస్టియన్ హిందూ విధానాల్ని రెచ్చగొట్టడం తప్ప మిగతా విషయాలు ఈ ప్రజలందరూ కూడా చాలా సమన్వయంతో ఉంటారు. ఒకటి గమనించాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధినేత ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి అంటే ప్రజల సెంటిమెంట్ రెచ్చగొడుతూ మందిరాలకు వెళ్ళడం, దేవాలయాలకు తిరగడం, పర్యాటక ప్రాంతాలకు వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, ఇదే ఈ దేశానికి కావాల్సింది. నిజంగా వాస్తవంగా గమనించిన శ్రోతలు, ఇక్కడ మతం కులం కాదు నేను చెప్తున్నది, వాస్తవంగా కావాల్సింది. ప్రభుత్వం ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినేతలు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, లేకపోతే కేబినెట్ క్యాబినెట్ కానీ ప్రజలకు అనుగుణంగా ప్రజల పరిపాలనకు ప్రజలు మెచ్చుకోదగ్గ విధానాలను కానీ పథకాలను కానీ ప్రవేశపెడుతూ కొత్త కొత్త అభివృద్ధిని శంకుస్థాపన చేస్తూ ఓహో ఈ ప్రభుత్వం బాగా చేస్తుందనే విధానాలు ఆ హడావుల్లో ప్రభుత్వ అధినేతలు ప్రభుత్వం ఉండాలి తప్ప మతాలు రెచ్చగొడుతూ, అంటే ఎక్కువ హిందువులు ఉన్నారు కాబట్టి ఆ విధానాన్ని తీసుకెళ్తూ తద్వారా ఈ రాష్ట్రానికి ఏమొస్తుంది? మన రాహుల్ గాంధీ గారి పర్యటన పర్యటనలో కూడా జై శ్రీరామ్, జై బీజేపీ, జై మోడీ. ఎక్కడికి పోతుంది ఈ దేశం? ఎస్, మతం అనేది మనసుకు సంబంధించింది, నేను కాదని చెప్పడం లేదు. నీకు మంచి జరగాలని, నీ నమ్మకం నిలబడాలనుకుంటే మతం నమ్మకమే, మతం అనేది నమ్మకమే మనల్ని నిలబెడుతుంది, ఏ దేవుని నమ్ముకున్నా. అంతేగాని దాన్ని రాజకీయాల్లో చొప్పించి రాజకీయ యాత్రల్లో మతాలను జైకొట్టి ఈ దేశాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు? దేశం అభివృద్ధి పదంలో వెళ్ళాలి తప్ప తిరోగమనంలోకి వెళ్తుంది. గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో మత జాడ్యంతో కొన్ని వర్గాల మీద, కొన్ని జాతుల మీద, కొన్ని కులాల మీద దాడులు చేస్తూ, హింసలు చేస్తూ మతాన్ని అడ్డు పెట్టుకుని కొన్ని వర్గాల వారు చేసిన వికృతి కూడక మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నామేమోనే ఒక భయాందోళన ఈ దేశ ప్రజలకు కలుగుతుంది. నిజంగా ప్రజలరా ఒకటి గమనించండి, హిందువులు అందరూ బాగానే ఉన్నారు ఈ దేశంలో. హిందువులు అందరూ పీడించబడతా లేదా, అణిచివేయబడతా లేదా? తిండి లేని పరిస్థితుల్లో ఈ రోజున అడుక్కునే స్థితిలో హిందువులు లేరా? ఎస్సీ, బీసీ, ఎస్టీలు హిందువులు లేరా? ప్రతి కులంలోనూ హిందువులు ఉన్నారు. ప్రతి హిందువుల్లోనూ, ప్రతి క్రిస్టియన్లోనూ, ప్రతి ముస్లింల్లోనూ పేదవారు ఉన్నారు. వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేయాలి? ఈ మోడీ వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక గొప్ప ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కానీ, ఒక గొప్ప ఇండస్ట్రియల్ తీసుకొచ్చింది కానీ, ఒక అభివృద్ధి పథంలో మీకు ఇవి మేము తీసుకొచ్చాం ఈ పది సంవత్సరాల్లోనూ, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయలేనివి ఈ చేసాం అనేది చెప్పుకోదగ్గది ఏమన్నా ఉందా? ఒక మత విధానాన్ని పెంపొందించడం తప్ప మతం పెంపొందించడం వల్ల ఈ రా దేశ భవిష్యత్తు ఏమన్నా బాగుపడతాదా? ఈ పక్కా పొ పొంతు క్రిస్టియన్ దేశాలైనటువంటి అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, ఇంకా చెప్పుకుంటూ పోతే న్యూజిలాండ్, బ్రిటన్, ఇటువంటి దేశాల్లో కూడా హిందూ భక్తులు ఉన్నారు. ఇక్కడ నుంచి వీళ్ళు అక్కడ నివాసం ఏర్పరచుకున్న భారతీయులు కూడా అక్కడ గుళ్ళు కట్టుకుని దేవుళ్ళని అందంగా పూజించుకుంటున్నారు. అక్కడ ఏమైనా ఇబ్బందులు వస్తే ప్రభుత్వాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి. అమెరికాలో దీపావళి కూడా సెలవు ఇచ్చారు. వాళ్ళు మనల్ని ఆచరిస్తూ వాళ్ళ అభివృద్ధి పదంలోకి వెళుతూ కూడా మనకంటే ముందు ఉండి కూడా అన్ని మతాలను గౌరవిస్తున్నారు. పక్కా క్రిస్టియన్ దేశాలు అయి ఉండి కూడా లౌకిక దేశంగా చెప్పబడుతున్న మన దేశంలో ఒక మతం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తూ మిగతా మతాల్ని అణిచివేయాలని చూస్తూ దీన్ని రాజకీయంలో చొప్పించి లబ్ధి పొందాలనుకునే ఈ ప్రభుత్వాల విధానాలు మీరు స్పష్టంగా గమనించాలి. నేను ఏ మతానికి ఏ కులానికో వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ప్రజలు ఒకసారి ఇటువంటి విధానం గమనించాలి. ఈ దేశంలో రామాలయం మోదీ వల్లే కట్టాడని కొంతమంది చెప్తే ఈ దేశ వ్యవస్థని సుప్రీంకోర్టుని తప్పుపట్టినట్టే కాదు. అనేక వందల వేల సంవత్సరాల హైందవ సోదరుల యొక్క పోరాట ఫలితం ఆ మసీదు, రామ మందిర మసీదు, అయోధ్య రామ మందిరం మసీదులో అనేక మంది బుల్లెట్ గాయాలతో ఇప్పటికీ ఉన్నారు అటువంటి నాయకులు. వాళ్ళు కొంతమంది పేర్లు నేను చెప్పాలనుకోవడం లేదు, కానీ ఆ పోరాటంలో కరసేవకులు కానీ శివసేన కానీ దానికి సంబంధించినటువంటి హైందవ సోదరులు అనేక సంఘాల పోరాట ఫలితంగా అక్కడ అయోధ్య రామ మందిరం యొక్క ఆనవాళ్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ కోర్టుకు సమర్పించడం వల్ల, కోర్టు తీర్పు వల్ల అక్కడ రామ మందిరం కట్టబడ్డదని ఒప్పుకుంటే ఈ దేశం యొక్క గొప్పతనం పైకి వెళ్తుంది తప్ప మోడీ వల్ల అక్కడ రామ మందిరం కట్టబడుతుందంటే హీనంగా చూస్తారనేది వాస్తవాన్ని హైందవ సోదరులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో మెజార్టీ హిందువులు ఉన్నారు. ఏ కొన్ని దేశాల్లో ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ వాళ్ళు అనుకున్న సాధించడానికి హింస చేయడం లేదా? ఈ దేశంలో రాజ్యాంగాన్ని కట్టుబడి కోర్టు ద్వారా వచ్చిన తూర్ తీర్పును గౌరవించి హిందూ సోదరులు ఈ రోజున రామ మందిరం కట్టుకున్నారు. ఎంత గొప్పతనం అండి. ఇంకా అనేక దిక్కున ఆనవాళ్ళు ఉన్నాయని పోరాడుతున్నారు. కొన్ని దిక్కులు కొంతమంది మూర్ఖులు ఫైటింగ్ చేసి కొంతమందిని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ జోలికి నేను వెళ్ళడం లేదు. వాస్తవాలు తెలుసుకోవాలి సోదరులారా. ఇక్కడ దేశంలో పరిపాలకుడైన వాడు పరిపాలించాలి, మత ప్రభావితకుడు మతాన్ని ప్ర పెంపొందించాలి, అది ఏ మతమైనా సరే. కానీ పరిపాలకుడు మతం భుజాన్ని ఎత్తుకుంటే పరిపాలన ఎవడు చేస్తాడు? దేశ ప్రజల యొక్క భవిష్యత్తు ఏంటి? విద్యా వ్యవస్థ ఏమీ లేదు, నిరుద్యోగుల కోసం నువ్వు తీసుకునే నిర్ణయాలు ఏమీ లేవు. రాష్ట్ర ప్రజల బాగు కోసం, ఆర్థికంగా వాళ్ళ అభివృద్ధి కోసం నువ్వు ఎక్కక ముందు రెండు వేల పద్నాలుగు ముందు ఆహో ఈహో అన్నో కొన్ని కోట్లు మీ అకౌంట్లో లక్షల్లో వేస్తానన్నావు, ఈ దేశాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకొస్తానన్నావు. కానీ ఈ దేశాన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టి మత విధానాలతో నువ్వు మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నావు. ఇది హిందూ సోదరులు కూడా గమనించి సరైన పాలకుడు ఎవడైతే బాగుంటుందో నిర్ణయించుకుని మంచి నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.